Hi friends, welcome to one more డైలీలో. ఈరోజైతే మా అబ్బాయికి 2 డేస్ సెలవులు వచ్చాయండి. సెకండ్ సాటర్డే సండే. అయితే మేము సుజాతనగర్ ఆచి దగ్గర ఉన్న లక్ష్మీ నరసింహస్వామి పార్క్కి వెళ్ళాము.
Yeah.
ఈ ఎంట్రింగ్లోనే బాగుందండి, మంచి పార్కింగ్, గ్రీన్ ఎయిర్, మంచిగా వాతావరణం బాగుందండి. మా అబ్బాయి నేను అలాగా రిలాక్స్ అవ్వడానికని వెళ్ళాము. చూడండి ఎంత అందంగా ఉంది పార్కు. చాలా పెద్ద పార్కేనండి. మేము వెళ్ళడమే
4 o'clock. 4 o'clock.
5 o'clockకి వెళ్ళామండి.
5.
ఇంకా అప్పటికి జనాలు ఎక్కువగా రాలేదండి, అలా కొంచెం కొంచెం ఉన్నారు. స్టార్టింగ్ అండి 6 నుంచి నైట్ 10 వరకు వస్తూనే ఉంటారు. అప్పుడు మస్తుగా ఉంటారు జనాభా. చూడండి మా అబ్బాయి పక్కన ఒక అమ్మాయి ఊగుతుంది, చాలా క్యూట్గా నైస్గా ఉంది అమ్మాయి. అన్ని గేమ్స్ ఉంటాయండి ఆడుకోవడానికి. మా అబ్బాయి ఆడమంటే నేను ఒక్కడిని ఆడిన పిల్లలు ఎవరు లేరు అంటున్నారు. చూడండి, చిన్నపిల్లల నుంచి పెద్దల వారికి వాకింగ్ చేసిన వాళ్ళు వాకింగ్ చేస్తారు, ఊగిన వాళ్ళు ఊగుతారు, ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తారు. నెక్స్ట్ అందరూ మంచిగా వచ్చి గూఫులెట్టి కబుర్లు చెప్పుకుంటారు, మంచిగా రిలాక్స్ అవుతారండి. అందులోకి వచ్చి ఏ టెన్షన్ లేకుండా మైండ్ ఫ్రీగా రిలాక్స్ అవుతారు. అందుకే పార్కులోకి వస్తారు. ఏదైనా బాధ, టెన్షను ఏదైనా
ఇదిగోండి
ఉన్నప్పుడు రిలాక్స్ అవ్వడానికని పార్కులోకి వస్తారు.
ఫోటో తీస్తాను.
ఆ టెన్షన్లన్నీ పోతాయని. చూడండి మంచిగా రాలేదు, సెల్ఫీ తీస్తున్నాను మా అబ్బాయి. ఇకపోతే చాలామంది పిల్లలండి, ఆ చిన్న చిన్న పిల్లలట. మా అబ్బాయి ఆ బొమ్మలు ఎక్కుతానని అంటున్నాడు. చిన్న పిల్లలకి కానీ పెద్ద పిల్లలకి ఎలా చేయనని వేస్తున్నారు. అవి గేమ్స్ అట, బొమ్మలు అటండి అవి. 5 సంవత్సరాల పిల్లలు, 2 సంవత్సరం పిల్లలు, 3 సంవత్సరాల పిల్లలు, అలా 5 మంత్స్ ఆ పిల్లలకేనంటండి అవి. ఇక్కడ పోతే ఇక్కడ చాలామంది అలా రిలాక్స్ అయ్యి మొబైల్ చూసుకొని ఆడుకొని టైం పాస్ చేస్తున్నారు. చిన్న చిన్న పిల్లలు షటిల్ అవి ఆడి బాలు, వాలీబాలు ఇవి అవి అన్న గేమ్స్ ఆడతారండి ఇందులో. చూడండి ఆంటీ వాళ్ళు కబుర్లు చెప్పుకుంటున్నారు అక్కడ కూర్చొని. ఇకపోతే ఇక్కడ ఎక్సర్సైజ్ చేస్తున్నారండి నాలాగా లావుగున్నోళ్ళు.
ఇక్కడ పక్కన పిల్లలు ఇవి చెట్లు ఆడుతున్నారు.
చెట్లు ఆడుతున్నారు.
ఆడుకోమంటే ఆడనంటాడు మా అబ్బాయి, సిగ్గుపడుతున్నాడు. పార్క్కి అని ఇంటికాడ ఉన్నప్పుడు ఏడుస్తాడు, అక్కడికి వెళ్ళాక ఆడమంటే చాలా సిగ్గుపడతాడు. చూస్తున్నాడే కానీ వీళ్ళని వాళ్ళు పిలిచినా వెళ్ళట్లేదు ఆడుకోవడానికి. ఎక్సర్సైజ్ చేస్తున్నాను అంటున్నారు. చిన్నపిల్లలకైతే చేయనివ్వరండి, పెద్ద పెద్దలకి ఎక్సర్సైజ్ అంట. ఇక్కడైతే అలాగే ఎక్సర్సైజ్ చేసి చేసి బాగా బాడీ పెయిన్స్ వస్తాయండి. హెడేక్ వచ్చి కళ్ళు తిరిగేసాయి. అంటే డైలీ మేము వెళ్ళాం కదండి, ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటాం. అందుకే ఒకసారి చేసాక అలాగ అనిపించింది. ఇక అది ఊగుతుంది, ఆగం భయం వేసేస్తుంది దిగడానికి. చాలా భయపడ్డాను. మా అబ్బాయి అయితే నవ్వుతున్నాడు పక్క నుంచి. ఒక అమ్మాయి నా ముందల అలాగా ఎక్సర్సైజ్ చేస్తుండగా కళ్ళు తిరుగుతాను అట ఇలాగ కళ్ళు రుద్దుకొని ఎంతసేపు రెస్ట్ తీసి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.